ఏటి భయ ఇక్కడ కాల్చావా? నేను ఇక్కడ పూసాను.
అయితే
అయితే కదా ఇక్కడ సీనియర్ అని అర్థం.
మనం వచ్చాం కదా, మూసుకుని వెళ్ళు, లేకపోతే ఇక్కడే రాలిపోతాం.
ఎన్నో అసలు ఇక్కడ పూసాను భయ్యా, ఇప్పుడు పోలేను. అసలే ఈ బాబ్జీ గడి కాంపిటీషన్ అంటే నప్పదు, గొడవలు అయిపోతాయి.
ఆహా,
వాసిని బాబా
కాఫీతో పోయేదాని కత్తుల దాకా ఎందుకు బాబ్జీ? వెళ్ళి రెండు కాఫీ చెప్పు వెళ్ళు.
భయ్యా, కాపితే గెలిపోతావు కదా నా నాయనే.
రే బాబ్జీగా, కాఫీలో షుగర్ సరిగ్గా లేదనుకో నాకు బీపీ రైజ్ అయిపోద్ది రోయ్, చూసుకో మరి.
ఏటి భయ్యా? పర్లేదు భయ్యా.
హలో అండి,
హాయ్, ఏంటి రాజు మీరిక్కడ?
అది ఇటు సైడ్ చిన్న బేరం తగిలి ఇలాగా కాఫీ తీసుకోండి.
ఇంట్లో తాగేవాళ్ళం కదా.
ఇది నాది కదరా, నువ్వు ఇంకోటి తెచ్చుకో పో, తాగండి.
నాకింకెక్కడదిరా, ఏం జల్లగొట్టావు భయ్యా, దెబ్బకు బుర్ర గేర్లు గేర్లెక్కేసింది. ఈ పోలవరం బాబ్జీ గారిని కాపీకి వాడుకుంటావా?
నువ్వొస్తావని మెలకువలోనైనా అనుకోలేదే, నువ్వొస్తా
ఏంటి రాజు నాకోసమే వెయిట్ చేస్తున్నారా?
సదా మీ సేవలో. ఎక్కండి మీ రాజుగారి ఆటో.
ఓకే.
రాజాది రాజాది రాజా పూజ చెయ్యాలి.
రాజు నాకోసం వెయిట్ చేస్తున్నారా?
అరే నీకు తెలుసా, మన డాన్సర్ బుల్లిగాడు ఉన్నాడు కదా, ఆడికి పుష్పాలు తెగిపోయింది.
చెప్పు. అవునా?
మరి ఏంటనుకుంటున్నారు బాబు?
ఎప్పుడురా?
ఎప్పుడేంటి మొన్న రీసెంట్ తగ్గొచ్చాడు. ఎలా తగ్గిందో మరి సిరా గుంటాడు చూడడానికి అసలు. ఆడికి ఎలా పడిందో నాకు అర్థం కావట్లేదు.
ఆడికెలా పడిందిరా బాబు సండాలంగా. సైజ్.
అవును బాసిగాడి గురించి చెప్తున్నావు ఏంటిది?
మొన్న బాసిగాడు ఆటో స్టాండ్లో ఉన్నాడట్రా. బస్ స్టాప్లో ఎదురుగున్న అమ్మాయేమో ఈడి కాసు చూస్తా చెయ్యి ఊపిందంట. ఒకసారి అటు ఇటు చూస్తా ఎవరికి సిగ్నల్ ఇస్తుందా అనుకుంటే వెనక్కి తిరిగి చూసాడట. ఆడికి కాదు అటు ఊపింది, పాచని మళ్ళీ చెయ్యి ఊపిందా.
మరి వాడిని ఆడే ఊపుదాం అనుకున్నాడు ఏంటో మరి.
అంకులో, నేను అప్పటికి చెప్పా ఈ లవ్వు గివ్వు మనకెందుకని. ఇంటే గైడు
అబ్బా
<laughs> కరెక్ట్ రాదనా, ఈసారి నుంచి నువ్వు బాసిగాడి మాట మాత్రమే విను, సరేనా? బంగారు కథ మాత్రం ఎత్తమాకు.
<laughs> పోయిన బంగారాన్ని గుచ్చి గుచ్చి గుర్తు చేస్తున్నావు.
కరెక్ట్.
<laughs> నా బ్యాడ్ టైం అంతే.
ఏడుమాయ మన నొప్పులు తగ్గాయా? జరగరా,
ఎందుకురా మళ్ళీ అనవసరంగా గొడవ.
ఎవడి కోట అడిగి ఇచ్చేయాలి కదా, ఊరుకుంటాం ఏంటి?
నాన్న పరి.
నమస్తే అంకుల్.
డాక్టర్ ఏం పర్వాలేదని చెప్పాడమ్మా, కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
సారీ ధనా, నా వల్లే ఇలా జరిగింది.
ఆటల్లో కూడా అప్పుడప్పుడు ఇలా దెబ్బ తగులుతుంటుందమ్మా. ఎరా, లైఫ్ కూడా ఆఫ్టర్ ఆల్ గేమే కదమ్మా, ఇవన్నీ కామనే. అయినా నీ వల్లే వాడు సేవ్ అయ్యాడు నువ్వెందుకు అనుకోకూడదు. ధనా, షిఫ్ట్ టైం అయిందిరా, నేను బయలుదేరుతాను.
సరే నాన్న, ఓకే.
నువ్వు రెస్ట్ తీసుకో. పార్వతి, అమ్మాయి కాఫీ ఇవ్వు.
మరి వెళ్దాం మనం కూడా.
పద.
సరే,
సరేరా,
మరి మేము కూడా బయలుదేరుతాం. వెళ్ళొస్తానత్త,
అలాగేరా.
జాగ్రత్త నాన్న.
పద.
డ్యూటీ దగ్గర చేస్తాం పద. రే ధన జాగ్రత్త, కాపడం పెట్టుకోరే.
ఆ అమ్మాయి చక్కగా ఉంది. మన వాడికి జోడీ బావుంటుంది కదండీ.
మనకు బాగానే ఉంటుంది, వాళ్ళకు కూడా అనిపించాలి కదా. వస్తా.
ఉజ్జుగారు
ఆ, నిన్న మీకోసం ఎంతసేపు వెయిట్ చేశానో తెలుసా? అయినా మీతో మాట్లాడొద్దనుకున్నాను. అరే ఫోన్ కూడా లిఫ్ట్ చేయరా?
ఏం చెప్పమంటారండి, నా టైం బ్యాడ్ అయిపోయింది.
ఏమైంది?
నిన్న మీ ఫోన్ పెట్టానా, ఎదురుగా పోలీసులు ఎవరో ఏదో ఆటోలో మందుబాట్లు పెట్టి మమ్మల్ని ఇరికిచ్చారండి. రాత్రంతా ఏ తప్పు చేయకుండా మేము పోలీస్ స్టేషన్లో ఉన్నామండి. దీనమ్మ జీవితం. ఏమైందండి ఉజ్జుగారు? ఏమైందండి? ఉండండి, నీళ్ళు తీసుకొస్తాను. నీళ్ళు తాగండి ఉజ్జుగారు, మీకేం అవదండి, నీళ్ళు తాగండి. మీకు
ఈ జబ్బున్న అమ్మాయిని ఎవరు చేసుకుంటారు చెప్పండి? ఏం తప్పు చేశానని నాకు ఈ జబ్బు వచ్చింది రాజు?
మీకేం అవదండి, నన్ను నమ్మండి.
మీ మూడ్ మార్చాలని చిన్న ట్రిక్ ప్లే చేశానంతే. ఈ ఇన్హేలర్ అమ్మది. చూసారా రాజు, లేని పెద్ద ప్రాబ్లం ముందు ఉన్న ప్రాబ్లం చిన్నదైపోయింది. పెద్ద గీత ముందు చిన్న గీతల.
ఓకే,
లైఫ్ కూడా అంతే. లైట్ తీసుకోండి.
సరేనండి.
ఎక్స్క్యూజ్ మీ రాజు.
అలాగేనండి.
ఏంటండి ఇవాళ ఎంత తొందరగా వెళ్తున్నారు? ఈవినింగ్ షిఫ్ట్ కదా.
ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను. నువ్వు ఎదుర్రా. వస్తాను పార్వతి.
సరే.
రే రాజు, నేషనల్ సెలక్షన్స్కి ట్రైనింగ్ స్టార్ట్ అయిందిరా. ఆటో నువ్వే వేయాలరా.
తీయబే, పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాదు కదా, నువ్వు రిలాక్స్ అయిపో. ఏంటి మాయా, బైక్ కావాలా? కూర్చో.
ఏంటి నాన్న ఎలా వచ్చారు?
ఏం లేదు, కాస్త బైక్ వేసి చిన్న పని ఉంది.
నేను దింపుతాను పద నాన్న.
నువ్వు వచ్చే పని కాదురా.
My tea తాగుతావా?
వదిలేరా, పొద్దున కోట అయిపోయింది. ఓకే.
రే
నాన్న జాగ్రత్త.
సాయంకాలం సబ్ స్టేషన్కి రా.
మాయా సాయంత్రం తొందరగా వస్తే సిట్టింగ్ వేద్దాం.
సరే,
షిఫ్ట్ తర్వాత సిట్టింగ్లే కదరా.
ఓకే సరే అయితే.
ధనా.
నాన్న
ఏం లేదురా.
ఏట్రో సార్?
బా, ఓ పార్టీ వచ్చింది, ఓ గంట పని.
అన్ సీజన్ లేట్రా?
డబ్బులు కావాలి కానీ అన్ సీజన్ సీజన్ ఏంటి బా?
రే కొంపతి సోమేళంగా ఒప్పుకున్నావు ఏంటి?
లేదు బా.
నీ అబ్బా సంపేస్తాను రే, పాడి కట్టేస్తాను నీకు.
శుభకార్యం.
లంగావోని నెట్టితో రద్దయిపోని సింగారాలే నెట్టితో సిద్ధం కానీ.
ఏట్రా అలా చూస్తున్నారు? ఎప్పుడు ఎంగేజ్మెంట్లు పెళ్లిళ్ళకే వాయిస్తే ఈ ఓని బ్యాచ్ లేట్ అయిపోతాయిరా.
చా.
ఇప్పుడు ఈ అమ్మాయి ఫంక్షన్కి వాయిస్తే రేపు ఎంగేజ్మెంట్ అవుద్ది, తర్వాత పెళ్ళి అవుద్ది, ఆ తర్వాత షష్టి పూర్తి కూడా అవుద్ది. వాటన్నిటికీ మనల్నే కదా బా పిలిచేది. ఇదంతా ఒక చైన్ సిస్టమ్ బా. ఓని ఫంక్షన్లో అంత తక్కువ అంచనా వేయొద్దు బా. వాడు బావా బ్రెయిన్ వాడు బా, చెయ్యి వాడేవా. నా ఫీలింగ్స్ మీకు అర్థం కావురా. అయినా నీకు మీ అమ్మకి ఎవడరా కొట్టడం నేర్పింది? బాబాయ్ మీరేనా?
కాదు, ఈ డప్పులకి డబ్బులు ఇచ్చినోడిని. పాట అంటే ఎలాగుండాలి? మంచి ఊపు మీద ఉండాలి.
అదే చెప్తున్నాను బాబాయ్, వీళ్ళకి వాయించండి రా.
వాసిపోద్రా రాత్రికి నీకు.
వాంచడా.
రెడీయా?
అన్నుల మిన్నుల అమ్మడి కన్నుల గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల పుగ్గలు కందిన పుత్తడి అందములే, సుమ సుందరి అందెలలో చిరుమువ్వల సందడులే, శుభ మంగళ వేళలలో.
నాన్న ఆఫీస్ నుంచి కాల్ ఏంటి? హలో అంకుల్ చెప్పండి. అంకుల్ అంకుల్ ఒక్క నిమిషం వినిపించట్లేదు. హలో.